Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దినమూల వాక్యముగా యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుకుంటు చదువుదాం. దేవుడు నీతో మాటలాడినా మేలు, ఆయన నీతో వాదించిన మేలు. చూడండి ప్రియులారా, మన జీవితాల్లో మన బ్రతుకులో మేలు అనేది ఎలా కలుగుతుంది, మేలు అనేది ఎలా పొందుతాము? అది నీ కుటుంబ విషయంలో కావచ్చు, నీ పిల్లల విషయంలో కావచ్చు, నీ భర్త విషయంలో కావచ్చు, నీ భార్య విషయంలో కావచ్చు, నీ సంపాదన విషయంలో కావచ్చు, నీ వ్యాపారం విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, ఆరోగ్య విషయంలో కావచ్చు, నీ సేవ పరిచర్య విషయంలో కావచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విషయాలు ఉన్నాయి. అన్ని విషయాలలో మనకేం కలగాలి? మేలు కలగాల. మనకు మేలు ఎలా కలుగుతుంది? లేక మనకు మేలు ఎలా దొరుకుతుంది? మనకున్నటువంటి ఆటంకాలు, మనకున్నటువంటి శోధనలు, మనకున్నటువంటి సమస్యలన్నీ పోయి మేలు అనేటువంటి ప్రశాంతత మనకు ఎప్పుడు కలుగుతుందంటే వాక్యం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది, ఆయన నీతో మాట్లాడితే నీకు మేలు కలుగుతుంది. దేవుడు నీతో మాట్లాడితే నీకు మేలు. ఎందుకంటే నీ జీవితంలో పరిష్కారము దొరకని జీవితాన్ని నువ్వు గడుపుతున్నావు, ఆశీర్వాదం లేని జీవితాన్ని గడుపుతున్నావు, అభివృద్ధి లేని జీవితాన్ని గడుపుతున్నావు, వెట్టి చాకరీ చేస్తున్నావు, కష్టానికి ఫలితం లేని జీవితాన్ని జీవిస్తూ ఉన్నావు. శిష్యులతో దేవుడు మాట్లాడుతున్నాడు, మీరు చేపలు పట్టడానికి వెళ్ళారు కదా, మీకు ఎన్ని చేపలు దొరికాయి అంటే వాళ్ళు అంటున్న మాట ఏమిటంటే, ప్రియులారా, మాకు ఒక్క చేప దొరకలేదు. రాత్రంతా ప్రయాసపడ్డాము, రాత్రంతా కష్టపడ్డాము, ఒక్క చేప కూడా మాకు దొరకలేదని. అయితే దేవుడు అప్పుడు మాట్లాడుతూ ఉన్నాడు, ఇదిగో ఇప్పుడు మీరు వల వేయండి అన్నాడు. అవును ప్రియులారా, దేవుని మాట మనం విన్నప్పుడు మన జీవితంలో అద్భుతాన్ని చూస్తాం. దేవుని మాట మనం విన్నప్పుడు దేవుని మాటలో ఉన్న శక్తి మన జీవితాల్లో కార్యాలు చేస్తున్నది. దేవుని మాటలు మనం విన్నప్పుడు మహిమగల కార్యాలు, శౌర్య కార్యాలు, ఘనమైన కార్యాలు, లేక గొప్ప కార్యాలు మనము చూడగలుగుతామనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. నీ మాట చొప్పున మేము చేయుదుము. అవును ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే ఆయన మాట చొప్పున చేసినప్పుడట ద్రాక్షారసము ఆశీర్వదించబడ్డదట. ఆ ద్రాక్షారసములో ఉన్న జబ్బంతా పోయింది, ఆ ద్రాక్షారసము కొరతంతా పోయింది, సమృద్ధి వచ్చేసింది. అక్కడ లేమి అనే దానికి చోటే లేకుండా పోయింది. దానికి గల కారణం ఏంటంటే, నువ్వేది చెప్తున్నావో, మేమేది వింటున్నామో దాని ప్రకారంగానే మేము జీవిస్తాం. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, సంఘములో కానీ లేక బయట గృహ కూడికల్లో కానీ అనేక ప్రాంతాల్లో ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. నువ్వు సెల్ ఫోన్లో వాక్యం వింటున్నావా, టీవీలో వాక్యం వింటున్నావా, నువ్వు ఎక్కడ ఎప్పుడు ఏ విధముగా దేవుని మాటలు వింటున్నావో ఆ వినే మాటలను గనక నువ్వు విని విడిచిపెడితే కాదు, కానీ నువ్వు ఆ మాటలు విని ఆ మాటలకు లోబడి ఆ మాటలు అంగీకరించి వాటి ప్రకారంగా నువ్వు జీవించినప్పుడు అద్భుతమైన మేలులతో నువ్వు నింపబడతావనే విషయాన్ని లేఖనాల్లో మనం చూస్తున్నాం. చూడండి, యిర్మీయా ప్రవచన గ్రంథం పదిహేనవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం. నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని, సైన్యములకు అధిపతియగు యెహోవా దేవా, నీ పేరు నాకు పెట్టబడును గనక నీ మాటలు నాకు సంతోషమును నా హృదయమునకు ఆనందమును కలగజేయుచు ఉన్నవి, కలగజేయుచు ఉన్నవి. ఆయన మాటలు మనకు ఆనందం కలగజేయాల, ఆయన మాటలు మనకు సమాధానం కలగజేయాల, ఆయన మాటలు మనకు స్వస్థత కలగజేయాల, ఆయన మాటలు మనకు ఆశీర్వాదం కలగజేయాల, ఆయన మాటలు మనకు ప్రతి విధమైన పాపమనే, శాపమనే, దోషమనే కాడి విరగొట్టేదిగా ఉండాల. అటువంటి విధముగా ఆయన మాటలు మనం ఆస్వాదించాలి. చక్కగా ఎంత చక్కగా వాక్యం సెలవిస్తుంది చూడండి, నీ మాటలు నాకు దొరకగా నేను వాటిని భుజించి తిని. అవును ప్రియులారా, ఆయన మాటలు మనం భుజించాలా, ఆయన మాటలు మనం జీర్ణించుకోవాలా, ఆయన మాటలకు మనం తట్టుకోవాలా. ఆయన మాటలు నా జీవితంలో నెరవేర్చు ప్రభు అని చెప్పి ఆయనను మనము వేడుకునే వారిమై ఉండాలనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. కనుక ప్రియమైనటువంటి వాళ్ళారా, ఈ ఉదయకాల సమయమందు నువ్వు ఏ విధముగా ఆయన మాటలు వింటున్నావు ఒకసారి నువ్వు ఆలోచించి ఆలోచించి ఆయన మాటలు విని విడిచిపెడుతున్నావా, విని మర్చిపోతున్నావా, విని గ్రహింపు లేకుండా ఉన్నావా, విని పట్టించుకోవట్లేదా? అయితే ఈ ఉదయకాల సమయం దేవుడు మాట్లాడుతున్నాడు. ఆయన మాటలు తృణీకరించుట కాదు, కానీ ఆయన మాటలు విని ఆయన మాటలకు లోబడి ఆయన మాటలు అంగీకరించి ఆయన మాటల చిత్తానుసారముగా జీవించినప్పుడు లేక నడిచినప్పుడు మనకు మేలు కలుగుతుంది, సమాధానం కలుగుతుంది, దైవాశీర్వాదపు కృపలు మనకు అనుగ్రహించబడతాయి. కనుక ఈ ఉదయకాల సమయంలో వాక్యం వింటున్నటువంటి నీవు వాక్యాన్ని నిర్లక్ష్యము చేయకుండా వాక్యాన్ని అంగీకరించు. ఆ వాక్యమే నీ జీవితానికి గొప్ప ఆశీర్వాదకరంగా మారుతుంది. అట్టి కృపా త్రియేక దేవుడు మనకందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుల నీకు వందనాలు, స్తోత్రాలు. నీ మాటలు మా జీవితాలకు, మా బ్రతుకులకు గొప్ప మేలుకరంగా, దీవెనాశీర్వాదకరంగా మీరే మలచి మార్చి మహిమ పొందమని మనం మేము తగ్గించుకుంటూ నీ పాదాలను చేస్తూ క్రీస్తు యేసు నామమున పేట వేడుకుంటున్నాం తండ్రి.